ఈరోజు ప్రధానంగా కూడా దినపత్రికలలో వచ్చిన అంశాలతో పాటు కొన్ని అంశాలను కూడా మేము ముందు పెట్టే ప్రయత్నం అయితే చేస్తా. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని అంశాలను చూస్తే మీరే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, వాటికి సంబంధించిన పరిణామాలేంటి, వాస్తవ కోణాలు ఏంటి అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడి పేరుతోని ఏం జరిగింది, నిజంగా పెట్టుబడులే జరిగినాయా లేకపోతే మరే ఇతర అంశాలు జరిగినాయా అనేది కూడా ఇప్పుడు చర్చించుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చోటు చేసుకున్న ఈ పరిణామాలను చూస్తే మనందరం కూడా ఆసక్తి వ్యక్తం చేయాల్సిందే. ఎందుకంటే ప్రజల్ని ఇంత దారుణంగా కూడా మోసం చేస్తారా అంటే నేరుగా కూడా చదువుకున్న మేధావి వర్గానికి సంబంధించి, విద్యావంతులకు సంబంధించి, యువతకు సంబంధించి అంటే ముఖ్యమంత్రి గారు ఏది చేసినా కరెక్టేనా? అబద్ధాలను ఇంత అద్భుతంగా చూపెడుతున్న ముఖ్యమంత్రి గారిని మనం ఏ కోణంలో చూడొచ్చు అనే అంశానికి సంబంధించి కూడా మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాను. నిజానికి జరుగుతున్న కొన్ని పరిణామాలను చూస్తూ ఉంటే ఆసక్తిని కూడా రేపుతున్న ఏంటి అనేది ఒకసారి మేము ముందుంచే ప్రయత్నం చేస్తాను. ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విచిత్రమైన అంశాలు, పెట్టుబడుల పేరుతో ఏం జరిగింది, పెట్టుబడులకు సంబంధించి జరుగుతున్న పరిణామాలు ఏంటి, అసలు నిజంగా పెట్టుబడులకు సంబంధించి ఏమని జరగబోతుంది, ఈ పట్నం కంపెనీలతోని నిజంగా ఏం చేయబోతున్నాడు అనే కోణాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. దానికి సంబంధించి ఒక్కొక్కటి ప్రధానమైన అంశం ఒకసారి చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ తెలుసు, హస్తం పార్టీ. హస్తం పార్టీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామందికి తెలిసిందే. ఏది పూర్తి స్థాయిలో చెయ్యి గుర్తుకు ఓటేయండి, ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు అద్భుతంగా కూడా మేము నెరవేరుస్తామంటూ కూడా చెప్పిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. అడ్డగోలు అంశాలతోని ఫోర్ ట్వంటీ హామీలతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరినీ కూడా మోసం చేసిందనే విషయం మీ అందరికీ తెలిసే. నిన్న నిన్నటి రోజున ఇదే సమయానికి బహుశా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొడంగ మన ఆస్ట్రేలియా కొండలరెడ్డి ఆస్ట్రేలియాలో, అమెరికాలో సారు ముఖ్యమంత్రి గారు, హైదరాబాద్ పట్టణం మొత్తం హ్యాపీ బర్త్డే అని వాళ్ళ ఇంకో అన్న. అసలు కుటుంబ రాజకీయం ఎవరిదండి? కుటుంబ రాజకీయాలు చేస్తున్నది ఎవరు? నిన్నటికి నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం హైదరాబాద్లో ఫ్లెక్సీలతోని విరిసింది, మొత్తం ఫ్లెక్సీలు వేసింది ఎవరు? దీనికి సమాధానం ఉందా రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర? దీనికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమైనా సమాధానం చెప్తాడా? దీనికి తోడు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఫ్లెక్సీలు వేయడమే కాకుండా ఆ ఫ్లెక్సీలకు సంబంధించి మరో ఘనకార్యం కూడా చేసారు. మళ్ళీ వాటిని చించేసే ప్రయత్నం కూడా చేసారు.
అసలు ఫ్లెక్సీలు వేయడం ఏంది? ఆయన ఏమన్నా రాష్ట్ర మంత్రి, ముఖ్యమంత్రి, లేకపోతే ఏం చూపెట్టదలుచుకున్నారు? లేకపోతే మాది కూడా కుటుంబ పాలన అని చూపించే ప్రయత్నం చేసిల్లా, లేకపోతే ఏం చేసిల్లు అనేది ఒకసారి మీ అందరికీ కూడా నేను చూపెడతా. ఎందుకంటే ఇది తెలంగాణ ప్రతి బిడ్డ కూడా చూడాలి. సో కాంగ్రెస్ పార్టీ అంటే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యనుమల జగదీష్ రెడ్డి, యనుమల తిరుపతి రెడ్డి, యనుమల revanth reddy, యనుమల కొండల రెడ్డి, యనుమల మహేందర్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హస్తం పార్టీ వీళ్ళ యొక్క ఐదుగురి చేతిలో ఉంది. హస్తం గుర్తు ఇప్పుడు ప్రధానంగా కూడా ఈ విధంగా ట్రోల్ అవుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. రైట్, ఇది ఒక అంశాన్ని మీరు చూస్తారు. సో హస్తం పార్టీ అంటే ఒక కుటుంబంలో బందీ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది.